Welcome to K R Engineering and Career Guidance YouTube channel. ఈరోజు మరొక టాప్ ఎన్ఐటి ఎన్ఐటి క్యాలికట్కి సంబంధించిన కట్ ఆఫ్ను పరిశీలిద్దాం. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పర్సనల్ గ్రూప్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్ ద్వారా సంప్రదించండి. మరి N I T Calicut one of the top ఫైవ్లో ఎన్ఐటి క్యాలికట్ కూడా ఉంటుంది, మనకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి క్యాలికట్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇది దాని జనరల్గా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ అనుకోవచ్చు, ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ అనుకోవచ్చు. ఒక్కొక్కసారి అటు ఇటు కొంత చేంజ్ అవుతూ ఉంటుంది. మరి ఎన్ఐటి క్యాలికట్లో సీట్ రావడానికి సిఎస్సికి సంబంధించి చెప్తూ ఉన్నాను. ఓపెన్ కేటగిరీ వాళ్ళకైతే మనకు ఎన్ఐటి క్యాలికట్లో five thousand two hundred almost rank వచ్చి ఉండాలి. తర్వాత సిఎస్సి అయితే ఈడబ్ల్యూఎస్ అయితే మనకు category rank six sixty two, O B C అయితే సెవెంటీన్ నైంటీ, ఎస్సీ అయితే ఎయిట్ ట్వంటీ నైన్, ఎస్టీ అయితే three thirty five. Overall marks వచ్చేసి మనకు టూ టెన్ నుంచి టూ ట్వంటీ మధ్యలో మార్క్స్ వస్తే వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you, thank you Varun.